హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్లు ఉల్లికారం వండుకుంటున్నామండి. కోడిగుడ్లు ఒక 6 తీసుకున్నాం. గిన్నె పెట్టుకుని నీళ్ళు వేసుకుని పొయ్యి మీద పెట్టుకున్నామండి. ఫస్ట్ జీలకర్ర బాగా దంచేసుకోవాలండి. చూడండి, జీలకర్ర వేసుకుని బాగా దంచుకుంటున్నాం. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా దంచుకోవాలండి. మెత్తగా వచ్చేలాగా దంచుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో వెల్లుల్లిపాయలు జీలకర్ర దంచేసుకున్నామండి. తర్వాత పసుపు కూడా వేసుకున్నామండి. తర్వాత ఉప్పు కూడా వేసుకున్నామండి. ఇవన్నీ కలిపి బాగా దంచుకున్నామండి. తర్వాత కారం కూడా వేసుకుంటున్నామండి. కారం మెత్తగా దంచేసుకున్నామండి. ఇవన్నీ కలిపి ముద్దలా చేసుకున్నామండి. ప్లేట్లోకి తీసుకుంటున్నాం చూడండి. ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలుగా కోసుకున్నామండి. దాగ పెట్టుకుని నూనె పెట్టుకుని ఉల్లిపాయలు బాగా మగ్గించుకున్నామండి. తర్వాత ఉల్లికారం మొత్తం అందులో వేసుకున్నామండి. ఇంకా బాగా కలుపుకున్నాము. బాగా కలిసినాయండి. ఇప్పుడు కోడిగుడ్లకి నాట్లు పెట్టుకుని ఉల్లికారంలో వేసుకోవాలండి. కోడిగుడ్లకి బాగా ఉల్లికారం పట్టేలాగా అటు ఇటు కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉంచాలి. చూడండి, ఇప్పుడు ఉల్లికారం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.